శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి నవంబర్ నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇంచుమించుగా ఈ నెలంతా కూడా వృశ్చిక రాశి వారికి రాశి అందే కుజగ్రహ సంచారం వల్ల జాతకుడు ఏ పనైనా చాలా ఉత్సాహంగా చేయడం జరుగుతూ ఉంటుంది. చాలా లోతుగా విషయాన్ని పరిశీలించి ఏదైనా ఒక పని తలపెట్టినప్పుడు దాని అంతు తేల్చేదాకా వదిలిపెట్టే విధంగా ఉంటుంది. ఇది సేవాభావంలో సేవా రంగంలో ఉన్న వాళ్ళకి ఎక్కువ శ్రమ పడవలసి ఉంటుంది. అంటే ఉదాహరణకి ఏదైనా పోలీస్ డిపార్ట్మెంటు, ఎక్సైజ్ డిపార్ట్మెంటు, అలాగే మున్సిపల్ కార్పొరేషను, ఇటువంటి వృత్తుల్లో ఉన్నవాళ్ళు ఎక్కువ శ్రమ పడడం జరుగుతూ ఉంటుంది. వారి మీద ఒత్తిడి కూడా ఎక్కువగా ఉంటుంది. ఎంత కష్టపడినప్పుడు కూడా ఇంకా పని చెయ్యాలని ఇంకా పని పెండింగ్ ఉండిపోవడం వల్ల ఎక్కువగా కష్టపడడం, అయితే దానికి తగిన ఫలితం మాత్రం వీరు పొందలేకపోతూ ఉంటారు. ఎవరైతే వీళ్ళపైన అధికారం ఉంటారో వారు వీరు చేసిన ఫలితాన్ని వారు పొందడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ కుజుడు బుధగ్రహంతో కలిసి ఉన్నాడు. అంటే అష్టమ లాభాధిపతి అవుతుంటాడు ఈ బుధుడు. ఈ వృశ్చిక రాశి వారికి పైపెచ్చు కుజునికి శత్రుగ్రహం అవటం వల్ల ఎక్కువగా పోటీ ఏర్పడుతూ ఉంటుంది. అంటే ఇతను ఒక పని ప్రారంభించాడు, అది చెయ్యకపోతే ఇంకొకలా పని చేయడానికి సిద్ధంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే పనిలో పోటీ ఏర్పడుతూ ఉంటుంది. అంటే వీళ్ళ పై అధికారులు కూడా వీళ్ళ వీళ్ళకి పోటీ పెట్టి వీళ్ళ నుంచి మంచి ఫలితం పొందాలనే సాధిస్తూ ఉంటారు. దానికి వీళ్ళు కూడా కష్టపడి అనుకున్న ఫలితాన్ని సాధించడం జరుగుతూ ఉంటుంది. అయితే వచ్చిన లాభాన్ని, అంటే ఏదైనా ఒక వ్యాపారం చేశారు, ఒక రియల్ ఎస్టేట్లో ఒక స్థలం అమ్మారు, ఆ వచ్చిన ధనాన్ని ఈ పంచుకునే ప్రయత్నంలో ఎక్కువ ఇబ్బందులు మనస్పర్ధలు రావడం, ఈ ధన విషయంలో చాలా వరకు గొడవలు పడి అది మిత్రులు విడిపోవడానికి కూడా కారణమవుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ సమయంలో మీరు ఎవరితో ఉన్నా కలిసి పనిచేసినప్పుడు ఈ విషయాన్ని ముందుగానే మీరు నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. మనం ఈ ప్రయత్నంలో మనకు ఒక లక్ష రూపాయలు మిగులుతుంది, ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ తీసుకుందాం లేదంటే ఫార్టీ సిక్స్టీ తీసుకుందాం అని ముందే ఒప్పందం చేసుకుంటే తప్ప అనవసరంగా మిత్రుల మధ్య విభేదాలు మాత్రం రావడం జరుగుతూ ఉంటుంది. అయితే తలపెట్టిన పని మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. వచ్చిన లాభం పంచుకునే విషయంలోనే ఇబ్బందులు ఎదురవడం జరుగుతూ ఉంటుంది. అయితే అదృష్టవశాత్తు కూడా ఈ నెలలో ఈ వృశ్చిక రాశి వారికి గురుగ్రహ మార్పు మరి కర్కాటక రాశిలో గురువు అతిచారలో ప్రవేశించడం వల్ల ఏదైతే మన వృశ్చిక రాశి వారు చాలా కాలంగా ప్రయత్నాలు ఏదైతే ప్రయత్నం చేస్తుంటారో, ఏ అవకాశం కొరకైతే ఎదురు చూస్తుంటారో అవి ఏదో కారణం వల్ల వాయిదా పడడం జరుగుతూ ఉంటుంది. అంటే వీళ్ళు కూడా మనకు వర్కౌట్ అవుతులే అని వదిలేస్తూ ఉంటారు. తప్పనిసరి పరిస్థితుల్లో వీళ్ళు ఏదైనా ఒక వర్క్ ఈ సమయంలో ఒప్పుకోవడం, దాన్ని అంటే గురువు యొక్క అనుగ్రహంతో మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ లాభం రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీకు పై అధికారుల సహకారం కూడా లభించడం జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద ఏంటంటే ఇది మీరు ఏ వ్యాపారంలో ఉన్నా, రియల్ ఎస్టేట్లో ఉన్నా, కన్స్ట్రక్షన్లో ఉన్నా, కాంట్రాక్ట్స్ చేస్తున్నా, అలాగే ఏదైనా హోటల్ ఇండస్ట్రీలో ఉన్నా, లిక్కర్ బిజినెస్ చేస్తున్నా కంపల్సరీగా ఈ నెలలో మీకు చాలా వరకు మంచి ఫలితాలు అన్నవి రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే గతంలో ఏదైనా ఆగిపోయినటువంటి ధనం ఏదైనా ఉంటే ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. అంటే లేదంటే మీరు ఒక వర్క్ పెర్మిట్ కోసం, ఒక గృహ నిర్మాణానికి ఏదైనా ఒక లైసెన్సులు, లేదంటే ప్లాన్ అప్రూవల్, ఇటువంటి వాటి కోసం చేసే ప్రయత్నాలు కూడా చాలా వరకు నెరవేరే అవకాశం ఉన్నది. ముఖ్యంగా కుటుంబ స్థానాధిపతిగా ఉన్నటువంటి గురువు భాగ్యస్థాన సంచారం వల్ల ఈ కుటుంబ సంబంధించిన విషయాల్లో ఏదో ఒక శుభం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా మీరు కుటుంబ సభ్యుల సహకారంతో ఏ పనైనా చాలా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. అలాగే ఈ నెలలో కుటుంబ సమేతంగా ఏదైనా ఒక పుణ్యక్షేత్రాన్ని దర్శించడం కానీ, ఒక పుణ్య కార్యక్రమంలో పాల్గొనడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మీకు కొంత ధనం కానీ ఏదైనా విషయాన్ని, ఒక విజ్ఞానం, ఒక మంచి విషయాన్ని మీ పెద్దవారి ద్వారా తెలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే కుటుంబంలో అయినా సమస్యలు ఉంటే అవి చాలా వరకు ఈ సమయంలో పరిష్కరించి కుటుంబ పరిస్థితులు చక్కదిద్దుతూ ఉంటారు. కుటుంబ సభ్యుల అవసరాలకి ఏమైనా సహాయం అవసరమైతే తప్పకుండా వారి నుంచి మీరు మీరు సహాయం పొందుతారు. మీరు వాళ్ళకి తోచిన సహకారం చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే వ్యక్తిగతంగా మీకు వివాహం జరగవలసి ఉంటే ఈ సమయంలో మీరు చేసే వివాహ ప్రయత్నాలు చాలా వరకు ఫలిస్తాయి. మీరు ఏదన్నా ఈ సమయంలో ఒక పుణ్యక్షేత్రాన్ని దర్శించడం కానీ, ఒక పుణ్యనదిలో స్నానం చేయడం కానీ చేయడం వల్ల చిన్న చిన్న దోషాలు ఏమైనా ఉంటే అవి పరిహారమై మీ యొక్క కార్యక్రమాలు చాలా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు గతం కన్నా ఎక్కువ విద్య మీద శ్రద్ధ పెట్టడం, అలాగే నియమంగా ఉండడం, గతంలో ఉన్నటువంటి చిన్న చిన్న బలహీనతల నుంచి బయటపడడం, ఇవన్నీ కూడా వదిలిపెట్టి మళ్ళీ కొత్తగా మీ యొక్క టైం టేబుల్ పెట్టుకొని ప్రతిదీ ప్లానింగ్గా, ప్రతిదీ పర్ఫెక్ట్గా పూర్తి చేసుకొని ఏదైనా విద్యార్థులు విద్యలో ఉన్నత విషయాన్ని సాధిస్తారు. ఒక మంచి గురువు లభించడం వల్ల అలాగే మీరు కూడా మంచి మార్గంలో ప్రయాణించడానికి అవకాశం ఉంటుంది. అంటే మొత్తం మీద ప్రతి విషయం కూడా కాంపిటేటివ్గా ఉంటుంది. అంటే మీరు ఆ పని చేయకపోతే ఇంకొకరు చేయడానికి రెడీగా ఉంటారు. అందువల్ల జీవితం అంతా ముఖ్యంగా ఈ నెలంతా కూడా పరిగెట్టినట్టే ఉంటుంది. ఎక్కడా కూడా విశ్రాంతి ఉండదు. ఏ అవకాశం మనం వదిలితే అది ఎదుటివారు పొందడానికి రెడీగా ఉంటారు. కాబట్టి చాలా అప్రమత్తంగా ఎదుటివారికి అవకాశం ఇవ్వకుండా మీరు ముందుకెళ్ళే ప్రయత్నం చేయవలసి ఉంటుంది. అయితే ఈ నెల ప్రారంభంలో పదహారో తారీఖు వరకు పన్నెండో స్థానంలో రవిగ్రహ సంచారం చాలా వరకు అధికారుల వల్ల ఒత్తిడి ఉంటుంది. అలాగే వ్యాపార అవసరాలకి ఎక్కువ ధనాన్ని ఇన్వెస్ట్ చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే ఈ నెల ప్రారంభంలో వృత్తిలో చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం వల్ల మనం ఈ వృత్తిని విడిచిపెట్టి వేరే వృత్తిలోకైనా వెళ్ళిపోదాం అన్నటువంటి ఇబ్బంది కూడా కలుగుతూ ఉంటుంది. అయితే అది అనూహ్యంగా మనకి ఈ నెల అంటే నవంబర్ పదహారు తర్వాత రవి రాశిలోకి ప్రవేశించడం వల్ల మీలో ఒక విధమైనటువంటి ఉత్సాహం, బలం ఏర్పడుతూ ఉంటుంది. అంటే గతంలో మీకు ఎవరైనా సహాయం చేద్దాం అనుకున్న వాళ్ళు తప్పుకున్నా కూడా మీకు మీరే స్వయం కృషితో ఇతరుల సహకారం లేకుండా ఇండిపెండెంట్గా మరి ఆ పనిని పూర్తి చేయడం, ఆ వర్క్ను సాధించడం కూడా జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ నెల రెండో వారం తర్వాత మీరు ఏదైనా ఒక ప్రభుత్వ ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నా, ఏదైనా ఒక కొత్త పని ప్రారంభించాలనుకున్నా కంపల్సరీగా ఆ పని మీరు స్వయం కృషితోనే ప్రారంభిస్తారు. ప్రారంభించిన పని కూడా చాలా సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఇంట్లో చాలా వేగం పెరుగుతూ ఉంటుంది. ఏ మాత్రం ఆలస్యం లేకుండా కంపల్సరీగా అనుకున్న పనిని సకాలంలో పూర్తి చేసి దాన్ని ప్రారంభించి చాలా వరకు సక్సెస్ సాధించే అవకాశం ఉంది. ఇది అటు ప్రభుత్వ ఉద్యోగులకి, అటు రాజకీయ నాయకులు కూడా చాలా మంచి ఫలితాలు ఈ సమయంలో రావడం జరుగుతుంటుంది. అనూహ్యంగా ఒక గుర్తింపు, ప్రజల్లో పాపులారిటీ ఇవన్నీ కూడా వచ్చే అవకాశం ఉంది. అలాగే మీరు ఏదైనా ఈ సమయంలో ఒక పోటీలో పాల్గొనాలన్నా, ఏదైనా ఒక ఎలక్షన్లో పాల్గొనాలన్నా కూడా ఇది చాలా వరకు కరెక్ట్గానే భావించవచ్చు. మీ మీద ఈ సమయంలో ఎంత బాధ్యత ఉన్నా అది కంప్లీట్గా పూర్తి చేయడం అన్నది జరుగుతూ ఉంటుంది. అయితే శుక్రుడు పన్నెండో స్థాన సంచారం అన్నది ఈ రాశి వారికి అనవసర ఖర్చులు, ఆడంబరమైన ఖర్చులు చాలా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా సప్తమాధిపతి వ్యయంలో ఉండడం వలన మీరు సంపాదించిన భాగంలో కొంత భాగాన్ని ఇతరులకి పంచిపెట్టడం కానీ, ఇతరుల కొరకు ఖర్చు పెట్టడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. అది చూసిన వారికి చాలా లగ్జరీగా మనీ వేస్ట్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. కానీ కొన్ని తప్పనిసరి పరిస్థితుల్లో ఆ లాభం అంతా మీరు పొందకుండా కొంత ధనాన్ని ఇతరులకు త్యాగం చేయడం కానీ, ఇతరుల కొరకు ఖర్చు పెట్టడం కానీ జరిగే అవకాశం ఉంది. అంటే ఎక్కువగా ఈ సమయంలో ఎవరి జాతకంలో అయితే రాహు శని ప్రభావం ఉంటుందో వాళ్ళు అనవసర వ్యయం చేయడం, అంటే అనవసర వ్యసనాల మీద ఎక్కువ ఖర్చు పెడతా ఉంటారు. అంటే స్త్రీల కొరకు, ఎంటర్టైన్మెంట్ కొరకు, లేదంటే అనవసర కార్యక్రమాల్లో పాల్గొనడం, అనైతిక కార్యక్రమాల్లో పాల్గొనడం, జోదం మొదలగు విషయాల మీద ఎక్కువ ఆసక్తి చూపడం, ఇవన్నీ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అయితే ఇవి అందరి విషయంలో అయితే జరిగే అవకాశం కాదు. ఎవరి జాతకంలో అయితే రాహువు కానీ శని కానీ ఈ రాశి మీద ప్రభావం చూపుతూ ఉంటాడో వాళ్ళకి ఎక్కువగా ఈ బలహీనత కలుగుతూ ఉంటుంది. అది వారి వరకు ఆనందంగానే అనిపిస్తూ ఉంటుంది, బయట వారికి మాత్రం మనీ వేస్ట్ చేసినట్టు అనిపిస్తూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ జాతకులు ధన సంపాదన బాగున్నప్పుడు కూడా ఏదో స్పెక్యులేషన్ అనో, షేర్ మార్కెట్ అనో ఇతర విషయాల మీద ధనాన్ని పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక విధంగా సంపాదించి వేరే విధంగా పోగొట్టుకుంటారు. కాబట్టి ఈ సమయంలో మీరు వచ్చిన ధనాన్ని జాగ్రత్త పెట్టుకోవడం మంచిది. ఎందుకంటే ముందు ముందు ఇంకా మీకు ఆర్థికపరమైన ఒత్తిడి చాలా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మనీ సేవింగ్ అన్నది ఈ రాశి వారికి ఈ నెలలో చాలా ఇంపార్టెంట్. అంటే ఎక్కువ అవకాశాలు వస్తుంటాయి, ఏదో ఎంటర్టైన్మెంట్ అవకాశాలు, ఏదైనా ఆఫర్ చేయడం, ఎవరో ఒకరు వ్యామోహంలో మిమ్మల్ని లోబర్చుకునే ప్రయత్నంలో మీరు కొంత ధనాన్ని నష్టపోవలసి ఉంటుంది. కాబట్టి చాలా వరకు మనీ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ధన సంపాదన బాగున్నప్పుడు కూడా దాన్ని మించిన ఖర్చు ఈ వ్యసనాల ద్వారా, అనవసర వ్యయం ద్వారా పోవడం వల్ల అత్యవసర విషయాలకి ధనం ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. బట్ ఈ సమయంలో మాత్రం కంపల్సరీగా మీరు కనకధారా స్తోత్ర పారాయణ చేసుకోవడం, సాధ్యమైనంత వరకు అనవసర ఖర్చులు తగ్గించుకొని ఒక అకౌంట్స్ లాంటిది కంపల్సరీగా మెయింటైన్ చేయవలసి ఉంటుంది. అంటే మనకి ఎంత ఆదాయం వస్తుంది, ఎంత ఖర్చు అవుతుంది అన్న విషయాన్ని మీరు పర్ఫెక్ట్గా రాసుకుంటే చాలా వరకు అనవసర ఖర్చుల నుంచి బయటపడే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ రాశివారు ఈ వారం అంతా కూడా సూర్య నమస్కారం చేసుకోవడం, లక్ష్మీ అమ్మవారిని పూజించుకోవడం, ఎప్పుడు కూడా వృశ్చిక రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని కానీ హనుమంతుని కానీ పూజించుకోవడం వల్ల భూములు స్థిరాస్తుల విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి.